డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఎవరు ఏ సమస్య చెప్పుకున్నా అది ఖచ్చితంగా పరిష్కరిస్తానని తెలుసుకుని నా సమస్యను విన్నవించుకుంటున్నా నేను నా భర్త కోల్పోయి ఉన్న పరిస్థితుల్లో నా ఆస్తులను అనుభవిస్తున్నా ఉన్న మా మరిది పిల్లల నుండి నాకు ప్రాణహాని ఉంది నాకు రక్షించండి మహాప్రభువు నేను ద్వారపూడిలో నివసిస్తూనే ఉండే దానిని అని పతంగి సత్యనారాయణ భర్త చనిపోయిన నన్ను నా ఇంటి నుండి నా భర్త తమ్ముళ్ళు బయటికి గంటేసి చంపేస్తానని బెదిరిస్తున్నారు తన ఆస్తులని తన ప్రమేయం లేకుండా అనుభవిస్తున్నారని నాకు కనీసం ఆరోగ్య పరిస్థితుల్లో మందులు కొనుక్కునే పరిస్థితి కూడా లేదని బాధని వ్యక్తపరిచారు నేను ఇదివరకే విజయవాడ నందుగల టీడీపీ కార్యాలయం నందు మరియు జనసేన కార్యాలయం నందు తన వినతి పత్రం అందించడం జరిగిందని కానీ తన సమస్య ఎవరు కనీసం ఏంటి అని కూడా అడగలేదని ఇంకా నాకు ఆఫీస్ కంటే తిరిగే ఓపిక లేదని కనీసం ఒక వైద్యానికైనా కావలసిన మందులు కూడా కొనుక్కోలేని పరిస్థితులు ఉన్నారని అన్నారు అయ్యా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్ నాలాంటి వృద్ధురాలు సమస్య మరీ ఎవరికి రాకూడదని తన సమస్య పరిష్కారం కాకపోతే తనకు చావే శరణ్యమని అన్నారు మద్దిగారులు బెదిరించి బెదిరింతేనండి భర్త చచ్చిపోయాక మద్దిగారు బెదిరించి గోండాలను అప్పగస్తే ఇక్కడ మా అమ్మ అమ్మగారు ఊరు వచ్చేసేనండి నరసింహపురం పంతంగ బోసు అలియాస్ పుల్లయ్యండి ఆ పంతంగ ఉమ్మా చేస్తారామండి ఆ ఓ మద్దిగారు కొడుకు కార్తీక్ నా లలిత సుందరండి నా భర్త చచ్చిపోయాకండి ఉన్న నాకు బెదిరించలేదు ఆస్తిపాస్తుల కోసమండి ఆస్తిపాస్తుల కోసం అండి తింటాకి నన్ను వెళ్ళిపోమ్మన్నారండి వెళ్ళిపో చంపించేస్తాను నీ కొడుకుని నిన్ను అంటే వచ్చేసేయనండి వచ్చేసాక వాళ్ళు అమ్మేసుకుంటాక రెడీ అవుతున్నారండి కోర్టులో వేసుకుని బతకడానికి ఆస్కారం లేదండి బాబు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు నాకు న్యాయం చేయండి బాబు నాకు బతకటానికి ఆస్కారం లేదండి నా కొడుకు కూడా చూస్తూ మానేసడం నన్ను నేను మందులు పాలైపోయానండి మందులు లేని బతు మందులు లేకుండా బతకలేకపోతున్నానండి నాకు న్యాయం చేయండి బాబు నా ఆస్తిపాతలన్నీ నాకు ఇప్పిస్తారని నాకు న్యాయం చేస్తారని నేను మీకు మరపెట్టుకుంటున్నానండి బాబు రెండు సెంట్లు భూమి అండి పొలం పొలం అండి మహాత్మా గాంధీ మార్కెట్ లో బట్టల షాప్ అండి మరి రాజమండ్రిలోని డూప్లెక్స్ మేళలో ఫస్ట్ తోట మా ఆయన గారి పేరునే ఉంది నాలుగవ తోట అండి ఇంకా స్థిరాస్తులు ఉన్నాయండి అత్తగారికి మా అన్నగారికి ఉన్నాయి నా ఏ భూమి పుట్టినోళ్ళు ఎత్తేయండి మా సినిమా గారు కొట్లే పెట్టారండి మా ఆయన గారు ఉండగాని ఆ మళ్ళీ సంవత్సరం చచ్చిపోయారండి ఇంకా కోటి డెబ్బై లక్షలు వాటా వేసుకున్నారండి ఇంకా ఆస్తుల మీద ముందు వేసుకుంటే అండి డబ్బులు ఎత్తనాం పదిహేను రోజులు పోయే కానీ కాగితాలు కాల్ చేసండి నీకే ఆస్తుల మీద డబ్బులు రావు మేము అనలేదు అన్నారండి అంతే అండి బెంగట్టుకుని సంవత్సరానికి చచ్చిపోయాను ఎన్ని సిక్కిలు తిప్పానండి తిప్పానండి బాబు చంద్రబాబు నాయుడు గారు మీరు తీరుతారు పవన్ కళ్యాణ్ గారు తీరుతారో నాకు ఏమీ లేకుండా రోడ్డు పాయింట్ లో ఉన్నానండి నేను నాలుగు చుట్లు ఐదు చుట్ల పోలీస్ కంప్లైంట్ నేను ఇస్తుంటే వాళ్ళు వస్తున్నారండి నేను ఇస్తుంటే వాళ్ళు వస్తున్నారండి మేము కోర్టులో తెలుసుకుంటాం మా అన్నయ్యకి వెళ్ళవలేదు మా అన్నయ్యకి కొడుకు లేడు అంటున్నారండి ఉన్నామండి చంపించేస్తానంటే వచ్చేసేనండి నా కొడుకు చెన్నోడనండి ఇవాళ నా కొడుకు కూడా అడ్డతిక్కలుగా చెప్పి నన్ను చూడనిస్తలేదండి ఇవాళ అదే ఇక్కడ పోలీస్ స్టేషన్కి ఎత్తానంటే నేను అన్నానండి ఇప్పటికీ చుట్లు ఆరు చుట్టులో సిఆ గారు ఆఫీస్కి వెళ్ళానండి ఐదు చుట్టలేమో పోలీస్ స్టేషన్కి కు వచ్చే రెండు వాళ్ళ రెండు చుట్లు మేమేమి తేల్చలేమమ్మా పోలీ కోర్టులో తేల్చుకోమంటున్నారండి బాబు